హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, యాసంగి యాసంగి raithu bharosa విడుదల. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఎకరాల ఉన్నవారికి జమ ముప్పై ఆరు వేల తొమ్మిది వందలు ప్లస్ ఆరు వేలు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమ సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, ఇక ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు ఎదురు చూస్తున్న రైతు భరోసాపై ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారు, ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అప్పుడే ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం మీరు తెలుసుకునే ప్రయత్నం అయితే ప్రయత్నం అయితే చేసుకుంటారు. కాబట్టి తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, raithu bharosa సాగు చేస్తేనే సాయం, రైతు భరోసాకు కాంగ్రెస్ ప్రభుత్వం కోత. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రభుత్వం రైతులపై పగబట్టినట్లు వ్యవహరిస్తుంది. పంట పెట్టుబడి సాయంగా అందిస్తున్న రైతు భరోసాలో కోతలకు మళ్లీ రంగం సిద్ధమైనట్లు సిద్ధం చేస్తున్నట్లు చెప్పుకోవచ్చు. ఈ యాసంగి సీజన్లో పంటలు వేసిన భూమికే raithu bharosa పెట్టుబడి సాయం అందించాలని నిర్ణయించింది. ఇందుకు మంత్రి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చేసిన వ్యాఖ్యలపై వ్యాఖ్యలే నిదర్శనంగా నిలుస్తున్నాయని చెప్పుకోవచ్చు. అంటే యాసంగి నుంచి యాసంగి నుంచి పంట వేస్తేనే పెట్టుబడి సాయం అందుతుంది, లేదంటే నయా పైసా రాదు. దీనికోసం ఇప్పటికే శాటిలైట్ ద్వారా సాగు విస్తీర్ణాన్ని లెక్కించే సాంకేతికతను సాంకేతికతను అభివృద్ధి చేస్తున్నారు. ప్రస్తుతం వ్యవసాయ యూనివర్సిటీలో ప్రయోగ దశలో ఉన్న ఈ సాంకేతిక సాంకేతికత త్వరలోనే పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఆ వెంటనే పంటల విస్తీర్ణాన్ని లెక్కించి సాగు చేసిన భూములకు మాత్రమే raithu bharosa అందించనున్నారు. వ్యవసాయంపై నమ్మకం కోల్పోయిన అన్నదాతలకు ఆర్థిక భరోసా ఇచ్చి భూమిని సాగులోకి తీసుకొచ్చి దిగుబడులు పెంచే బృహత్తర లక్ష్యంతో కేసీఆర్ ప్రభుత్వం రైతు బంధు పేరుతో పెట్టుబడి సాయం అందించే పథకానికి శ్రీకారం చుట్టినట్లు కూడా చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని భారంగా భావించి కోతలు పెడుతూ అన్నదాతలకు వేధిస్తున్నదని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఒకసారి పూర్తిగా raithu bharosa ఎగ్గొట్టిన సంగతి తెలిసిందే. పోయిన యాసంగి యాసంగి రైతులకు ఎకరానికి రూపాయలు పదిహేను వేలు సాయం చేస్తామని ఎన్నికల ముందు చెప్పి ఇప్పుడు పన్నెండు వేలకు తగ్గించి రైతులను మోసం చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు వేసిన పంట పంటకే పెట్టుబడి సాయం అంటున్నది.
తద్వారా దాదాపు తొంభై లక్షలకు పైగా ఎకరాల్లో రైతులు నష్టపోతున్నారు నష్టపోతున్నారని నిపుణులు స్పష్టం చేస్తున్నారు. వానాకాలంతో పోల్చితే యాసంగిలో సాగు సగమే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఇరవై ఐదున జరిగిన క్యాబినెట్ సమావేశంలో మంత్రులు మంత్రులు ముఖ్యమంత్రి సహా అందరూ పాల్గొని దీనిపై చర్చించినట్లు కూడా చెప్పుకోవచ్చు. రైతులకు సకాలంలో raithu bharosa ఇచ్చే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థులకు విద్యా భరోసా కార్డులు, ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ప్రవేశపెట్టే విధంగా కసరత్తు చేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. అటు పెన్షనర్లకు పెన్షన్ అందే విధంగా, అదేవిధంగా గ్యాస్ సిలిండర్పై కూడా కొత్త రూల్స్ తెచ్చే విధంగా ప్రభుత్వం ముందడుగు వేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక వానాకాలంలో నూట ముప్పై ఆరు లక్షల ఎకరాల్లో పంటలు సాగైతే యాసంగిలో కేవలం అరవై నుంచి అరవై ఐదు లక్షల ఎకరాల్లోనే సాగు అవుతాయని గణాంకాలు చెబుతున్నాయి. ఈ లెక్కన యాసంగిలో డెబ్బై నుంచి డెబ్బై ఐదు లక్షల ఎకరాలకు రైతు భరోసాలో కొత్త కోత పడుతుందని చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ ప్రభుత్వం సగటున ప్రతి సీజన్లో నూట యాభై మూడు లక్షల ఎకరాలకు రైతు బంధు పంపిణీ చేసింది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం కొర్రెల కారణంగా కొర్రీల కారణంగా తాజాగా ముగిసిన వాన వానాకాలంలో నూట నలభై ఐదు పాయింట్ డెబ్బై మూడు లక్షల ఎకరాలకు మాత్రమే raithu bharosa విడుదల చేసింది. ఈ లెక్కన యాసంగిలోనూ రూపాయలు ఎనభై ఎనిమిది వేల ఏడు వందల అరవై కోట్లు రైతులకు చేరాలి అని స్పష్టం చేసింది. కానీ సాగు చేసిన భూమికే raithu bharosa అంటే రూపాయలు మూడు వేల ఆరు ఆరు వందల నుంచి మూడు వేల తొమ్మిది వందల కోట్లు మాత్రమే పంపిణీ చేయబడతాయని చెబుతున్నారు. ఈ లెక్కన రైతులు ఏకంగా రూపాయలు ఐదు వేల కోట్ల వరకు నష్టపోతారని అంటున్నట్లు కూడా సమాచారం. కేసీఆర్ హయాంలో కేసీఆర్ హయాంతో పోల్చితే రాబోయే యాసంగిలో ఎనభై ఎనిమిది నుంచి తొంభై మూడు లక్షల ఎకరాలకు పెట్టుబడి సాయం కోత పన్నున్నదని స్పష్టం చేస్తున్నట్లు కూడా సమాచారం. ఇక మొన్న ఇరవై ఐదున జరిగిన కేబినెట్ సమావేశంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో సహా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొని దీనిపై ఒక చర్చకు వచ్చి త్వరలోనే ఈ raithu bharosa అమలు చేసే విధంగా అడుగులు చేస్తున్నట్లు అడుగులు వేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి బంధువులకి ఇరుగు పొరుగు వారికి అందరికీ సమాచారం జరుగుతుంది. లైక్ చేయడం లైక్ చేయడం ద్వారా దేశాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ సమాచారం జరుగుతుంది. రైతు దేశానికి వెన్నెముక, రైతులు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్ జై కిసాన్. రైతులకు మేలు జరిగే విధంగా ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు.
లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల రైతు సోదరులందరికీ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా తద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా ఈ సమాచారం ప్రతి ఒక్కరూ తెలుసుకునే అవకాశం ఉంటుంది. కావున కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ, అదేవిధంగా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం అనేది జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, తద్వారా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం అనేక వార్తాపత్రికలు విశ్లేషించి రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఏ సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో లేదా వీడియో రూపంలో రావడం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ ఇక ఆలస్యం చేయకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని చూసిన వెంటనే, చూసిన తర్వాత చాలామంది మన ఛా వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.